Appsc గ్రూప్ టూకి సంబంధించి మొత్తం ఫార్టీ డేస్ ప్లాన్ని తీసుకురావడం జరిగింది. ఇప్పటికే చాలామంది దీనిలో ఎన్రోల్ కావడం జరిగింది. ప్రతిరోజు ఐదు గంటల రీడింగ్తో ప్రిలిమ్స్ సాధించడానికి సంబంధించినటువంటి ప్రణాళిక ఈ ఫార్టీ డేస్కి సంబంధించినటువంటి ప్లాన్. దీనిలో మనం ఏమేం ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం ఈ కోర్స్ తీసుకున్న వారికి అని అంటే సిలబస్ why ప్రతిరోజు షెడ్యూల్ అనేది ఉంటుంది ఫార్టీ డేస్ పాటు. అలాగే ప్రతిరోజు ఈ షెడ్యూల్కి సంబంధించినటువంటి మెటీరియల్ అనేది కూడా మనమే ఇస్తాం. Indian history కానీ, జాగ్రఫీ కానీ, కరెంట్ అఫైర్స్ కానీ, అలాగే ఇండియన్ సొసైటీ ఇలా. సో ఇక అలా మార్నింగ్ మెటీరియల్ ఇచ్చిన తర్వాత ఈవినింగ్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ ఎగ్జామ్ రాసిన తర్వాత వారికి వీడియో ఎక్స్ప్లెనేషన్ అనేది కూడా అందించడం జరుగుతుంది. ఇది ఈ కోర్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ కోర్స్ మీకు Icon INDIA యాప్లో అవైలబుల్గా ఉంది. ఈ యాప్ ద్వారా మీరు రిజిస్టర్ అవ్వచ్చు ఫార్టీ డేస్కి సంబంధించి Appsc గ్రూప్ టూ కోసం. షేర్ చేసి లైక్ చేయాలి, తెలుసుగా మీ బాధ్యత. ఫస్ట్ క్వశ్చన్, భారత పార్లమెంట్ ఏ బిల్లును ఇటీవల ఆమోదించలేదు? So post office bill twenty twenty three, chief election commissioner bill twenty twenty three, telecommunication bill twenty twenty three, ఆరోగ్య సంరక్షణ బిల్లు ట్వంటీ ట్వంటీ త్రీ. భారత పార్లమెంట్ ఏ బిల్లును ఇటీవల ఆమోదించలేదు అనేది మనం ఇక్కడ ఇచ్చినటువంటి క్వశ్చన్. సో వెరీ గుడ్, ఈ క్వశ్చన్కి సంబంధించి రైట్ ఆన్సర్ ఏంటి అని అంటే ఆరోగ్య సంరక్షణ బిల్ అనేది ట్వంటీ ట్వంటీ త్రీలో రాలేదు కాబట్టి D is the right answer. ఇక next post office bill twenty twenty three అనేది పార్లమెంట్ ఆమోదించింది. అలాగే చీఫ్ ఎలక్షన్ కమిషన్ బిల్ కూడా ఆమోదించడం జరిగింది. టెలికమ్యూనికేషన్ బిల్ అనేది కూడా ఆమోదించడం జరిగింది. వీటికి రాష్ట్రపతి ఆమోద ముద్ర కూడా మనం క్లాస్ స్టార్ట్ చేసేటువంటి బిఫోర్ అంటే ఈ రోజు ఆమోద ముద్ర కూడా పడింది. ఓకే, సో ఇలా ఈ క్వశ్చన్ అనేది రైట్, మీరంతా కూడా రైట్ చెప్పారు. ఇక నెక్స్ట్ క్వశ్చన్ తీసుకుందాం. రెండు వేల ఇరవై మూడు ఫ్రిక్స్ వెర్సైలైస్ అవార్డుకి ఎంపిక చేయబడినటువంటి భారతీయ నగరం ఏది? ఢిల్లీ, ముంబై, బెంగళూరు, కల్కత్తా. సో రెండు వేల ఇరవై మూడు ఫ్రిక్స్ వెర్సైలైస్ అవార్డుకి ఎంపిక చేయబడిన భారతీయ నగరం ఏది అని అంటున్నాం. ఢిల్లీ, ముంబై, బెంగళూరు, కోల్కతా అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి రైట్ ఆన్సర్కి టైం అయిపోయింది. సో ఒకసారి మాట్లాడితే మనం ఈ ఫ్రిక్స్ వెర్సైలైస్కి సంబంధించినటువంటి అవార్డుకి ఎంపికైనటువంటి నగరంగా బెంగళూరుని గుర్తుంచుకోవాల్సి ఉంటుందిరా. Option C is the right answer. Delhi కాదు, ముంబై కాదు, కోల్కతా కాదు. బెంగళూరుకి సంబంధించినటువంటి కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయంలో డిజైన్స్కి సంబంధించి ఆర్కిటెక్చర్కి సంబంధించినటువంటి దాన్ని బేస్ చేసుకొని యునెస్కో అనేది ఈ అవార్డుని ఇవ్వడం జరిగిందిరా. ఎవరు అని అంటున్నాం? యునెస్కో అనేది అవార్డుని ఇవ్వడం జరిగింది. అదే రెండు వేల ఇరవై మూడుకి సంబంధించినటువంటి ప్రిక్స్ వెర్సెలైస్కి సంబంధించినటువంటి అవార్డుగా మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అలా ఈ అవార్డు అనేది ఎవరికి వచ్చింది అని అంటే బెంగళూరుకి వచ్చింది అనేటువంటి అంశాన్ని మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇకో ఇక్కడ ఈసీఐ మార్గదర్శకాలు ఇటీవల ఏ సమూహం యొక్క సమాన ప్రాతినిధ్యం మరియు గౌరవం కోసం విడుదల చేసింది? మహిళలు, వికలాంగులు, చిన్నారులు, వృద్ధులు అనేటువంటి నాలుగు ఆప్షన్స్ ఇచ్చినాం. సో ఎవరి కోసం Election Commission of India guide లైన్స్ని ఇటీవల విడుదల చేయడం జరిగింది అనేటువంటిది దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్. సో దీనికి సంబంధించి మీరు చెప్పినటువంటి ఆన్సర్ రైట్. సో బి అనేది రైట్ రా. వికలాంగులకి సంబంధించి ఒక చట్టం రెండు వేల పదహారులో భారత ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇది వికలాంగుల హక్కుల చట్టం. ఈ చట్టంలో ఉన్నటువంటి అంశాలకి ప్రాతి ప్రాధాన్యతనిస్తూ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇటు రాజకీయ నాయకులకి కానీ పార్టీలకి కానీ ఎలక్షన్స్కి సంబంధించినటువంటి అంశాలలో వికలాంగుల పట్ల వ్యవహరించాల్సినటువంటి తీరుకి సంబంధించి గైడ్లైన్స్ని ఇవ్వడం జరిగింది. సో ఇలా ఈ వికలాంగుల కోసం వచ్చినటువంటి అంశంగా ఈసీఈ ఈసీఐ మార్గదర్శకాలని మనం గుర్తించాల్సి ఉంటుంది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ చెల్లాయి కలాన్ అనేది ఏ ప్రదేశంలో శీతాకాలపు ఘట్టం అని మరొక క్వశ్చన్ తీసుకోవడం జరిగింది. లడక్, కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ అని మనం ఇక్కడ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇచ్చినటువంటి ఆప్షన్స్కి సంబంధించి చిల్లాయి కలాన్ ఏ ప్రదేశానికి సంబంధించినటువంటిది అని అంటే సో ఇది మనకి ఇక్కడ ఉన్నటువంటి లడక్ కాదు, కాశ్మీర్ అనేది రైట్, హిమాచల్ ప్రదేశ్ కాదు, ఉత్తరాఖండ్ కాదు. ఇవన్నీ కూడా శీతల అంటే హిమాలయ ప్రదేశాలను కలిగి ఉన్నటువంటి రాష్ట్రాలు. ఇందులో ఈ రెండు కేంద్రపాలిత ప్రాంతాలు. సో కాశ్మీర్ అనేటువంటిది చిల్లాయి కలాన్ అనేటువంటి శీతాకాలానికి సంబంధించినటువంటి ఒక వన్ మంత్ ఈ డిసెంబర్ నుంచి జనవరి వరకు కూడా కొనసాగుతుంది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. సో ఇవన్నీ కూడా మనం ప్రీవియస్ క్లాసులలో డిస్కస్ చేసినవి, మీకు ఎంత మేర గుర్తున్నవి అని ఇక్కడ అడుగుతా ఉన్నాం. ఇక భారతదేశంలో మెలస్టినిక్ మెలానిస్టిక్ పులులు ఏ అభయారణ్యంలో కనిపించాయి అని అంటున్నాం రా. మెలానిస్టిక్ పులులకి సంబంధించి క్వశ్చన్ తీసుకోవడం జరిగింది. ఇవి ఏ అభయారణ్యంలో కనిపించాయి అని అంటున్నాం. కాజీరంగా జాతీయ ఉద్యానవనం, సుందర్బన్స్ జాతీయ ఉద్యానవనం, రణతంబోర్ జాతీయ ఉద్యానవనం, సింహపురి టైగర్ రిజర్వ్ అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్స్ అడగడం జరిగిందిరా. సో దీనికి సంబంధించి రైట్ ఆన్సర్ ఏంటి అనేది ఒకసారి మీరు అందరు కూడా ఆన్సర్ చేయాల్సి ఉంటుందిరా. సో ఇక్కడ చిన్న మిస్టేక్ ఉంది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే Vikas good, D is the right answer. అది సింహపురి కాదు, సిమ్లీపాల్ రా, సిమ్లీపాల్. ఇది ఇక్కడ తప్పు వచ్చింది ఆప్షన్ నా దృష్టిలో, సిమ్లీపాల్ అని అంటున్నాం రా. మీకు అమలాపాల్ తెలుసు కదా హీరోయిన్, ఆమెను గుర్తుంచుకుంటే మీకు సిమ్లీపాల్ అనేటువంటిది గుర్తుంటుంది. సో ఇప్పుడు ఈ సిమ్లీపాల్ అనేటువంటి టైగర్ రిజర్వ్లో గుర్తించడం జరిగిందిరా. సో టైగర్ రిజర్వ్ టైగర్ రిజర్వ్లో గుర్తించారు. సిమ్లీపాల్ టైగర్ రిజర్వ్లో టైగర్ రిజర్వ్లో గుర్తించడం జరిగింది. ఈ సిమ్లీపాల్ టైగర్ రిజర్వ్లో ఇటీవల గుర్తించబడిందే మెలనిస్టిక్ పులులు అని అంటున్నాం. సింపుల్గా చెప్పాలి అని అంటే బ్లాక్ టైగర్. ఏదని అంటున్నాం? Black tiger.
ఓకే, సో ఈ బ్లాక్ టైగర్కి సంబంధించి ఇటీవల గుర్తించబడినటువంటి టైగర్ రిజర్వే సిమ్లిపాల్ టైగర్ రిజర్వ్. ఇది ఎక్కడ ఉంటుంది అని అంటే ఒడిషా స్టేట్లో ఉంటుందిరా. ఎక్కడ అని అంటున్నాం? ఒడిషా రాష్ట్రంలో ఉంటుంది. ఇగో ఇలా ఈ సిమ్లిపాల్కి సంబంధించినటువంటి అంశాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇటీవల సిమ్లిపాల్లో దీన్ని గుర్తించడం జరిగింది. సో ఇలా ఇది very very important. Okay right. ఇక next question, R twenty one by matrix M malaria టీకాను తయారు చేసిన సంస్థ ఏది అని అంటున్నాం రా. So R twenty one matrix M malaria టీకాను తయారు చేసినటువంటి సంస్థ ఏది? Bharat Biotech, Serum Institute of India, Pfizer, Moderna. So ఎవరు దీన్ని రూపొందించడం జరిగింది, దీన్ని తయారు చేయడం జరిగింది అని అంటున్నాం. వెరీ గుడ్, చాలా బాగా ఆన్సర్ చేస్తున్నారు. సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా అనేది తయారు చేయడం జరిగింది. దీన్ని అభివృద్ధి చేసింది ఎవరు అని అంటే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అని గుర్తుంచుకోండి. Okay, Oxford university. So ఇప్పుడు ఈ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అనేది దీన్ని అభివృద్ధి చేస్తే తయారు చేసేటువంటి బాధ్యతలను సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా తీసుకోవడం జరిగింది. అదే R twenty one matrix M అని అంటున్నాం. ఈ టీకా దేనికోసం వచ్చింది అని అంటే మలేరియాను అంతమొందించేందుకు తీసుకొచ్చినటువంటి అతి గొప్ప టీకాగా చెప్పడం జరుగుతోంది. ఇటీవల దీనికి సంబంధించి WHO, world health organisation ఏమిచ్చింది అని అంటే ప్రీ క్వాలిఫికేషన్ గుర్తింపుని ఇవ్వడం జరిగింది. ఇలా ఇగో ఇదంతా కూడా మనకి important current affairs point of వ్యూలో మనం ఎట్లా క్వశ్చన్ అడిగినామో అలాగే ఎగ్జామ్లో కూడా దీని మీద క్వశ్చన్ వస్తుంది. సో దీనిని మీరందరూ కూడా అప్డేట్ చేసుకోండి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇక next telecom bill twenty twenty three యొక్క ప్రాథమిక ఉద్దేశం ఏమిటి అని అంటున్నాం. ప్రైమరీ ఇంటెన్షన్ ఏమిటి అని అంటున్నాం. డిజిటల్ చెల్లింపులను నియంత్రించడం, టెలికాం రంగంలో కొత్త నియమావళిని ప్ర పరిచయం చేయడం, టెలికాంలో విదేశీ పెట్టుబడులను తగ్గించడం, ఆన్లైన్ విద్యా ప్రమోషన్ అని అంటున్నాం. What is your answer అనేది కమెంట్ బాక్స్లో మీరు అందరూ కూడా క్విక్గా పోస్ట్ చేయాలి. సో ఇక్కడ telecom bill twenty twenty three, telecom bill, post office bill, అలాగే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి బిల్, వీటన్నింటి మీద కూడా క్వశ్చన్స్ ఉంటాయి. మీరు రాయబోయే నెక్స్ట్ ఎగ్జామ్లో హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్స్ ఉంటాయి, హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఈ క్లాసులు కావాలంటే ఇవన్నీ కూడా మనం లాస్ట్ ఫైవ్ డేస్ నుంచి చెప్తూనే ఉన్నాం. ఒకసారి చూడండి, అప్డేట్ చేసుకోండి. కాంటెంట్ అప్డేట్ అవ్వడం వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ జరిగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మస్తు టఫ్ ఉంటాయి. ఇక ఆ టఫ్ను మీరు ఎదుర్కోవాలని అంటే రోజు రోజు మస్తు మస్తు అప్డేట్ కావాలి. అప్డేట్ కాకుండా మీరు ఎంతసేపు కోర్ కాంటెంట్ చదివితే సక్సెస్ కారు. ఓకేనా? రైట్. సక్సెస్ అవ్వాలంటే అప్డేట్ అప్డేట్ అనేది very very important. Okay right, very good. ఇగో భారతదేశంలో టెలికాం రంగంలో కొత్త నియమావళిని పరిచయం చేసేందుకు టెలికాం బిల్ అనేటువంటిది తీసుకురావడం జరిగింది. ఇలా వచ్చినటువంటి ఈ టెలికాం బిల్ అనేది మీరు గుర్తుంచుకోండి. భారతదేశంలో టెలికాంకి సంబంధించినటువంటి సేవలు, ఇప్పుడు మనం వాడుతున్నటువంటి ఇంటర్నెట్ కానీ, ఫ్యూచర్లో వచ్చేటువంటి శాటిలైట్ ఇంటర్నెట్స్ కానీ, అలాగే దేశంలో ఏదైనా జాతీయ భద్రతకి ప్రమాదం చేకూరితే ఇంటర్నెట్ ఆపే విషయం కానీ, ఉన్నటువంటి రేడియోస్ కానీ, ఇతర అంశాలు కానీ, it's related to ఏదైనా ఇంటర్నెట్ ఉన్నదో అవన్నీ కూడా ఇగో దీని పరిధిలోకే వస్తాయి అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇలా టెలికాం రంగంలో కొత్త నియమావళిని పరిచయం చేసేందుకు తీసుకొచ్చినటువంటి బిల్లే telecom bill twenty twenty three అని అంటున్నాం. ఇది అప్డేట్ చేసుకోండి. ఇక నెక్స్ట్, తెల్లని పొట్టగల సముద్ర ఈగిల్ యొక్క సహజ ఆవాస ఆవాసం ఏ ప్రాంతాలలో ఉంటుంది అని ఒక క్వశ్చన్ ఇచ్చినాం రా. ఆఫ్రికా అని అంటున్నాం, ఉత్తర అమెరికా అడవులు, ఆసియా మరియు ఆస్ట్రేలియా, దక్షిణ అమెరికా రైస్ ఫారెస్ట్లు అని చెప్పేసి రెయిన్ ఫారెస్ట్లు అని అంటున్నాం, not rice. So ఇలా ఇచ్చినటువంటి ఆప్షన్లలో తెల్లని పొట్టగల సముద్ర ఈగిల్ యొక్క సహజ ఆవాస ప్రాంతాలు ఏవి గుర్తించండి. ఇది ఏ విధంగా సరే ఈ క్వశ్చన్ మనకు ఉపయోగపడుతుంది అని అంటే, ఈ క్వశ్చన్ అనేది మనకి పర్యావరణం పరంగా ఉపయోగపడుతుంది రా. కరెంట్ ఎన్విరాన్మెంట్ రిలేటెడ్గా ఈ క్వశ్చన్ అనేది ఉపయోగపడుతుంది. సో దీనికి సంబంధించి తెల్లని పొట్టగల సముద్ర ఈగిల్స్ గురించి, గద్దల గురించి వస్తే మీరు చెప్పాల్సింది ఆసియా మరియు ఆస్ట్రేలియాకి సంబంధించినటువంటి తీర ప్రాంతాలు అనేవి ఇగో ఈ తెల్లని పొట్టగల సముద్ర ఈగల్స్కి సంబంధించి ఉన్నటువంటి సహజ ఆవాస కేంద్రాలుగా గుర్తుంచుకోవాలి. ఇవి ఎక్కడ ఉంటవి అని అంటే ఇగో ఈ ఆసియా నుంచి ఆస్ట్రేలియా ప్రా ఆస్ట్రేలియా వరకు ఇవి అలా అలా ఎగురుకుంటూ వెళ్ళిపోతాయి అని చెప్పేసేటువంటి అంశం మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇక నెక్స్ట్ శీతాకాల సంక్రాంతి అనగా ఏమి అర్థము? వసంత ఋతువు ప్రారంభం, గ్రీష్మ ఋతువు ప్రారంభం, వర్షా ఋతువు ప్రారంభం, శీతాకాలంలో అతి పొడవైన రాత్రి అని అంటున్నాం. శీతాకాల సంక్రాంతి అనగా ఆన్సర్ ఏమిటి అని చెప్పేసి నేను మిమ్మల్ని అందరినీ కూడా ఒక క్వశ్చన్ అడగడం జరిగిందిరా. శీతాకాల సంక్రాంతికి సంబంధించి ఇప్పుడు మీరంతా కూడా ఆన్సర్ చేస్తారు. బి, వెరీ గుడ్ రా. శీతాకాల సంక్రాంతి అనగా అర్థం ఏమిటి అని చెప్పేసి నేను క్వశ్చన్ అడిగినా మీరంతా కూడా బి అని ఆన్సర్ చేసిర్రు. సరే, రైట్ ఆన్సర్ ఏమిటి అని అంటే ఇగో శీతాకాలంలో అతి పొడవైన రాత్రి అని అంటున్నాం రా. ఈ అతి పొడవైన రాత్రి ఎప్పుడు అని అంటున్నాం? డిసెంబర్ ఇరవై రెండు మొన్న అయింది కదా. సో ఇలాగే డిసెంబర్ ఇరవై రెండు అతి పెద్ద రాత్రి, ఓకేనా? అంటే సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులలో ఇది అతిపెద్ద రాత్రి అని అంటున్నాం. ఇదే డేకి సంబంధించి డే ఎలా ఉంటుంది అంటే చాలా చిన్నగా ఉంటుంది డే టైము, ఇక రాత్రి టైం ఏమో చాలా పెద్దగా ఉంటుంది. సో అలా శీతాకాలంలో అతి పొడవైనటువంటి రాత్రిగా దీన్ని శీతాకాల సంక్రాంతిగా పిలవడం జరుగుతూ ఉంది. ఇలా దీనికి సంబంధించి మీరు అందరు కూడా గుర్తుంచుకోండి రా. గదే లాంగెస్ట్ డే ఇంగ్లీష్లో స్టైల్గా, ఇంకా హిందీ ఉర్దూ ఏమన్నా ఉంటే చెప్పురు, చెప్దాం. ఇక నెక్స్ట్, పపువా న్యూ గినియాకు సహాయం అందించడానికి భారతదేశం ఎంత మొత్తం నిధులను ప్రకటించింది అని ఒక క్వశ్చన్ అడిగినాం రా. One million dollars, Five hundred dollars, five lakhs dollars, two million dollars, అలాగే seven lakhs fifty thousand dollars అని చెప్పేసి మనం ఇక్కడ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి ఆప్షన్స్కి సంబంధించి రైట్ ఎంత సహాయాన్ని అందించింది అని చెప్పేసి మనం ఒక క్వశ్చన్ అడిగినాం రా. ఎవరికి? ఇగో పపువా న్యూ గినియాకి సహాయం అనేది అందించడం జరిగింది. సో ఇలా ఎంత సహాయం ఇచ్చింది అని అన్నాం. Right is the right answer. ఇగో ఇక్కడ పపువా న్యూగినియాలో ఏమైంది అని అంటే వాల్కానిక్ పేలుడు జరిగిందిరా. వాల్కానిక్ పేలు వాల్కానిక్ పేలుడు అనేది జరిగింది. ఇగో ఈ వాల్కానిక్ పేలుళ్ళ వలన ఏమైందని అంటే ఆ దేశానికి ఇబ్బంది అయింది. అందుకు భారతదేశం ముందుకెళ్ళి మానవతా దృక్పథంతో ఒక మిలియన్ డాలర్ల ఆర్థిక సహాయాన్ని పపువా న్యూగినియాకి అందించడం జరిగింది. సో అలా మీరు ఆన్సర్ని గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఐదు క్వశ్చన్లు ఉన్నాయి సింధురాతోడు, చెప్పాలి నువ్వు. ఇగో భారతదేశంలో రుణ భద్రతల గురించి ఐఎంఎఫ్ చేసిన హెచ్చరికలకు సంబంధించినది ఏది? ఐఎంఎఫ్ ఏం చెప్పింది? ఇగో భారతదేశానికి సంబంధించినటువంటి రుణాలు బాగా పెరుగుతూ ఉన్నాయి, మీకు రుణ భద్రత అవసరము అని చెప్పింది. దానిలో ఇప్పుడు నేను ఆప్షన్లు ఇస్తా. జీడిపి కంటే రుణాలు తక్కువ, జీడిపికి సమానమైనటువంటి రుణాలు, జీడిపి కంటే రుణాలు వంద శాతం, అలాగే రుణాల జీడిపి కంటే యాభై శాతము అనేటువంటి ఆప్షన్స్ని తీసుకోవడం జరిగిందిరా. ఈ తీసుకున్నటువంటి ఆప్షన్స్కి సంబంధించి ఒకసారి మీరు అందరు కూడా ఆన్సర్ అనేది చేయాల్సి ఉంటుందిరా. ఓకే, ఏనా చూద్దాం. మరి భారతదేశంలో రుణభద్రతలకి సంబంధించి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఏం చేసింది అని అంటే ఇగో జీడిపి కంటే వంద శాతం రుణాలు అనేవి భారతదేశానికి ఉన్నాయి, జర పదిలంగా జాగ్రత్తగా ఉండండి అనేటువంటి అంశాన్ని ఇటీవల మెన్షన్ చేయడం జరిగింది. సో అవి ఎంత అని అంటే భారతదేశానికి సంబంధించినటువంటి గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్షన్ ఏదైతే ఉందో ఇగో ఈ ప్రొడక్షన్ కంటే రుణాలు వంద శాతం ఉన్నాయి. ఇగో ఈ వంద శాతానికి దగ్గరున్నారు, మీరు జర భద్రంగా ఉండకపోతే ప్రాబ్లం అవుతుంది రుణాల విషయంలో అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలా ఈ క్వశ్చన్కి ఆన్సర్ అనేది త్రీ రా. ఓకే, ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ ఏడీబీ నుంచి, ఏడీబీ అని అంటే ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి భారతదేశానికి అందించిన రెండు వందల మిలియన్ డాలర్ల రుణం ఉద్దేశం ఏమిటి అని చెప్పేసి అడిగిర్రా. ఇటీవల భారతదేశానికి ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్, ఇది ఆసియా మరియు పసిఫిక్ దేశాలకి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి బ్యాంక్గా పనిచేస్తూ ఉంటుందిరా. లైక్ ప్రపంచ దేశాలకి ప్రపంచ బ్యాంక్ ఎలాగో మన ఆసియా పసిఫిక్ ప్రాంతంలో ముఖ్యంగా ఆసియాకి సంబంధించి ఇది ఒక మనకు ప్రపంచ బ్యాంక్ లాంటిది. ఇప్పుడు ఇది ఏం చేసింది? భారతదేశానికి రెండు వందల మిలియన్ల రుణాన్ని అందించిందిరా. ఈ రుణం ఎందుకు ఇచ్చింది? విద్యా సౌకర్యాల మెరుగుదలక, వ్యర్థాల నిర్వహణకు శుచితత్వాన్ని మెరుగుపరిచేందుక, ఔషధ పరిశ్రమలకు మద్దతు కోసమా, కొత్త నగరాల అభివృద్ధి కోసమా? ఎందుకోసం ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అనేది ఈ ఫండింగ్ చేసింది, ఈ రుణాన్ని ఇచ్చింది, ఈ డెప్ట్ని ఇవ్వడం జరిగింది. రైట్, ఈ అప్పుని ఇవ్వడం జరిగింది. రైట్, వెరీ గుడ్ రా. కొద్దిమంది రైట్ ఆన్సర్ని పోస్ట్ చేయండి. భారతదేశంలో వ్యర్థాల నిర్వహణకి సంబంధించి, శుభ్రతకి సంబంధించి, అలాగే మనకు ఉంది కదా ఇది ఏంటిది, స్వచ్ఛ భారత్ మిషన్ అర్బన్, ఓ దానికోసం ఇచ్చిందిరా. దేనికోసం అని అంటున్నాం? స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ అర్బన్ కోసం ఇవ్వడం జరిగింది. స్వచ్ఛ భారత్ మిషన్ అని రాస్తాను, మిషన్ అర్బన్ కోసం ఇటీవల ఏ బ్యాంక్ రుణాలను ఇచ్చింది అని అంటే ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అనేది రుణాలను ఇచ్చింది అని గుర్తుంచుకోండి. B is the right answer. మిగతా ఆప్షన్స్ అన్నీ కూడా రాంగ్, ఉత్తగానే ఇచ్చినాం. ఇక భారతదేశం యొక్క మొదటి శీతాకాల పోలార్ శాస్త్రీయ అన్వేషణ ఏమిటి? భౌగోళిక సర్వే సర్వేలు, పోలార్ రాత్రులు మరియు అంతరిక్ష వాతావరణ అధ్యయనం, సముద్ర జీవ వైవిధ్య పరిశోధన, చమురు మరియు వాయువుల అన్వేషణ అని అంటున్నాం. సో ఇలా దేనికి సంబంధించి ఈ భారతదేశం యొక్క మొదటి శీతాకాల పోలార్ శాస్త్రీయ అన్వేషణ ఉద్దేశం ఏమిటి అని అడుగుతా ఉన్నాం రా. సో దీనికి ఒకసారి మీరు అందరు కూడా ఆన్సర్ చేయండి. వెరీ గుడ్ రాసిందు. సో ఇప్పుడు పోలార్ రాత్రులు మరియు అంతరిక్ష వాతావరణాన్ని అధ్యయనం చేయడమే భారతదేశం యొక్క మొదటి శాస్త్రీయ పోలార్ శాస్త్రీయ అన్వేషణ యొక్క ఉద్దేశము అని అంటున్నాం. ఇలా option B is the right. Polar రాత్రులు మరియు అంతరిక్ష వాతావరణాన్ని అధ్యయనం చేయడం దీని ఉద్దేశంగా గుర్తుంచుకోవాలరా. ఇక భారతదేశంలో వ్యవసాయ పంట బీమా పథకాల అధ్యయనంపై ఏ నివేదిక దృష్టి పెట్టిందిరా? నీతి ఆయోగ్ నివేదికన, పబ్లిక్ అకౌంట్ కమిటీ నివేదికన, ఆర్థిక కమిషన్ నివేదికన, ప్లానింగ్ కమిషన్ నివేదికన? దేని గురించి అని అంటున్నాం? భారతదేశంలో వ్యవసాయ పంట బీమా, ఓకేనా, అగ్రికల్చర్ క్రాప్ ఇన్సూరెన్స్కి సంబంధించి ఇక అధ్యయనం చేయడానికి ఏ నివేదిక దృష్టి పెట్టింది అని అంటున్నాం. నీతి ఆయోగ్, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ, ఆర్థిక కమిషన్, ప్లానింగ్ కమిషన్. ఇగో పబ్లిక్ అకౌంట్ కమిటీ ఏదైతే ఉందో పిఎస్సి నివేదిక భారతదేశంలో ఉన్నటువంటి ప్రధాన్ మంత్రి ఫసల్ బీమా యోజన, అలాగే reconstruction weather based crop insurance scheme, ఇగో వీటిపైన ప్రధాన్ మంత్రి ఫసల్ ఫసల్ బీమా యోజన అని అంటున్నాం. దీంతో పాటు reconstruction weather reconstruction weather based crop insurance scheme, ఇలాంటి వాటిపైన ఇగో వ్యవసాయ బీమా పథకాలు ఈ రెండు కూడా ఇలాంటి వాటిపైన పబ్లిక్ అకౌంట్ కమిటీ అనేది నివేదికను అందించేందుకు దృష్టి పెట్టడం జరిగిందిరా. Very good. ఇక నెక్స్ట్ దీని తర్వాత జైషే మెహమ్మద్ యొక్క శాఖ ఏది పూంచ్ ఉగ్రవాద దాడికి బాధ్యతను స్వీకరించింది. ఇటీవల ఇటీవల పూంచ్లో, జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి పూంచ్లో ఉగ్రవాదులు దాడి చేశారు. ఇప్పుడు ఇది జైషే మహమ్మద్కి సంబంధించినటువంటి. సో ఇందులో ఇగో ఇవన్నీ కూడా జైషే మహమ్మద్కి సంబంధించినటువంటి శాఖలు అని అంటున్నాం. ఇందులో ఆ దాడికి సంబంధించి ఎవరు దాడి చేసినాము అని చెప్పేసి బయటకు వచ్చి క్లెయిమ్ చేసుకున్నారు అనేది మనం అడుగుతున్నటువంటి ఆన్సర్ రా. ఓకే, సో ఇప్పుడు జైషే మహమ్మద్కి సంబంధించి పూంచ్లో జరిగినటువంటి దాడికి సంబంధించి బాధ్యతలను స్వీకరించింది ఎవరు అంటే దాడి మేమే చేసినాము అని క్లెయిమ్ చేసుకున్నది ఎవరు అని అంటే ఇగో పిఏఎఫ్ఎఫ్ అనేటువంటిది. ఇది జైషే మహమ్మద్కి సంబంధించినటువంటి అనుబంధ సంస్థరా. ఇగో ఈ అనుబంధ సంస్థ ఏం చెప్పింది అని అంటే పూంచ్లో జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి దాడులకి సంబంధించి మేమే కారణం అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇలా ఇటీవల పూంచ్ దాడులకి ఎవరి కారణము అని అంటే పిఏఎఫ్ఎఫ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది జైషే మహమ్మద్కి సంబంధించినటువంటి అనుబంధ సంస్థ. ఓకేనా? సో ఇలా ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఇచ్చినాం. Out of fifteen by fifteen ఎవరైనా చేసిర్రా?